ఓ సోదరా, ఓ సోదరా, జాగ్రత్తగా విను. ఏకైక మతం ప్రపంచంలో ఉన్నది భారతదేశ మతం. ఈ మతాన్ని నాశనం చేయడానికి క్రైస్తవులు వచ్చారు, 200 సంవత్సరాలు పరిపాలించారు, మతం మార్చలేకపోయారు, హిందువుడు హిందువుడుగానే ఉన్నారు. ఆ తర్వాత ముస్లిం ప్రజలు వచ్చారు, ఓ చంపేస్తాము, నరికేస్తాము, కోసేస్తాము, నాకేస్తాము అన్నారు, కానీ మతం మారలేదు. ఆ తర్వాత ఫ్రెంచ్ ప్రభుత్వాలు వచ్చాయి, ఏమీ చేయలేకపోయాయి. తర్వాత పోర్చుగీస్ ప్రభుత్వాలు వచ్చాయి, మిరియాల కోసం వజ్రాలు ఇస్తామని చెప్పి మత మార్పిడి చేయడానికి ట్రై చేశారు, ఏమీ పీకలేకపోయారు.
ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ నా హృదయపూర్వకమైన వందనాలండి. మరి ప్రపంచ చరిత్ర తెలియని ప్రపంచ యాత్రికుని గురించి మరి పార్ట్ 1 వీడియోలో మరి మీరు అందరూ కూడా చాలా విషయాలు తెలుసుకున్నారని నేను అనుకుంటున్నాను. పార్ట్ 2 వీడియో కూడా మీరు అందరూ ఆదరిస్తారని నేను నమ్ముతున్నాను. చిన్న ప్రార్థన అవసరం ఉంది. వాస్తవానికి ఈ బోర్డు మీద కంటే టచ్ ప్యానల్ కనుక ఉంటే చాలా అద్భుతంగా ఉంటుందండి వీడియో కూడా. ఆ క్వాలిటీ ప్రజెంటేషనే కానీ లేదంటే హిస్టరీ మీకు ఇంకా పూర్తిగా వివరంగా తెలియడానికి చాలా అవకాశం ఉంటుంది. మరి మీ ప్రేయర్ రిక్వెస్ట్లో జ్ఞాపకం చేసుకోండి ఈ టచ్ ప్యానల్ కొనడానికి, అండ్ అదేవిధంగా మంచి మైక్ కూడా అవసరం. ఓకే రైట్, ఇప్పుడు మనం సబ్జెక్ట్లోకి వెళ్ళిపోదాం. మరి ఈ ప్రపంచ యాత్రికుడు చెప్తున్న మరొక అజ్ఞానపు విషయాన్ని ఒక్కసారి గమనించండి.
ప్రదేశం మీ అందరికీ తెలుసు, జెరూసలేము, బెత్లెహేము, ఇజ్రాయెల్ అన్ని ఆ బెల్ట్లోనే ఉంటుంది. ఆ పక్కనే పుట్టింది సౌదీ అరేబియాలోని మన ఇస్లాం మతం. అందుకే అంటారు ఈ యూదుల నుంచి పుట్టిందే ఇస్లామును, ఆ తర్వాత క్రైస్తవ మతం. 1000 సంవత్సరాల మతాలు ఇవి. ఈ చరిత్ర
విన్నారండి, యూదుల్లోంచి పుట్టిందే ఇస్లాం మతం అంట, క్రైస్తవ మతం అంట. సరే, క్రైస్తవ్యం గురించి మాట్లాడితే మరి పూర్వపరాలు కూడా దాని లింక్ ఉన్నాయి కాబట్టి మనకు అర్థం చేసుకోవడానికి అవకాశం ఉంది. రైట్, ఇస్లాం మతం యూదుల్లోంచి పుట్టింది అని ఈ ప్రపంచ యాత్రికుడు చెప్తున్నాడు. అంటే ఇస్లాం యొక్క పుట్టు పూర్వకాలు ఏమీ కూడా తెలియని ఈ యొక్క యాత్రికుడు మరి తాను చెప్పేది నిజం అంటున్నాడు. ఎంత అజ్ఞానం ఒకసారి మీరు అర్థం చేసుకోండి. ఇస్లాం సహోదరులకు తెలుసు, అదేవిధంగా క్రైస్తవ సమాజానికి కూడా తెలుసు ఇస్లాం వారు ఎవరు అనేది. మిగతా వారికి అర్థమయ్యేలా చెప్తున్నానండి, యూదుల్లోంచి పుట్టింది ఇస్లాం మతం కాదండి. అబ్రహాం గారి ద్వారా ఏదైతే అబ్రహామిక్ మతాలు అని చెప్పి అంటూ ఉంటారో అబ్రహాము గారి ద్వారా వచ్చిన సంతానము నుండి వచ్చింది. అయితే యూదులు వేరు, ముస్లిమ్స్ వేరు. యూదా మతం నుండి మరి క్రీస్తు అందులో ఉద్భవించాడు కాబట్టి, లేదంటే క్రీస్తు అందులో పుట్టాడు కాబట్టి, యూదా మతంలో పుట్టాడు కాబట్టి క్రైస్తవ్యానికి యూదా మతానికి సంబంధం ఉంది. కానీ ముస్లిమ్స్ ఏమి యూదుల్లోంచి పుట్టల. కనీస ఇంగిత జ్ఞానం ఉండాలి చరిత్ర గురించి మాట్లాడేటప్పుడు. ఓకే సరే, ఇంకొక విషయాన్ని వినండి.
దగ్గర ఈ బెల్ట్లోనే, ఈ చిన్న డాట్లోనే ఈ మూడు మతాలు పుట్టినవి. యూదుల మతం అంతరించిపోయింది. సో ఇప్పుడు
యూదులు మతం అంతరించిపోయిందంటండి. ఎప్పటికీ కూడా సజీవులుగా ఇజ్రాయెల్ దేశంలో మరి యూదులు ఎప్పటికీ సజీవులుగా కనిపిస్తుంటే కొన్ని వేల సంవత్సరాల వారి యొక్క చరిత్రను కాపాడుకుంటూ వారు ఇంకా సజీవంగా కనిపిస్తుంటే యూదుల మతం అంతరించిపోయిందంట. ఇంతకన్నా అజ్ఞానం ఏమన్నా ఉందండి? మరి యూదులు కనిపిస్తున్నారుగా, యూదుల మతం ఏమి అంతరించిపోలేదండి. వారి యొక్క ఆచార విధానాలలో మార్పులు వచ్చాయి. ప్రస్తుతం వారు పూర్వం ఉన్న ఆచార విధానాలు ఏవి కూడా పాటించడానికి అవకాశం లేదు. దానికి కారణం ఏంటి అంటే మరి దేవాలయము, యూదుల దేవాలయము అన్న విషయం కూడా అందరికీ తెలిసిందే. కానీ ఇతగాడికి తెలుసా? ఈ ప్రపంచ యాత్రికుడికి ఇటువంటి చరిత్ర సంబంధించిన జ్ఞానము శూన్యము. ఓకే, మరికొన్ని విషయాలు వినండి.
లేటెస్ట్గా పుట్టిన ఈ చిన్న చిన్న మతాలు మళ్ళీ గుర్తుపెట్టుకోవాలి. ఈ మతాలన్నీ మనిషి చేత నిర్మించబడినవి, అక్కడ ఆకాశం నుంచి కాదు.
చా అబ్బా
ఆకాశం నుంచి కాదు. ప్రపంచంలో 5000 మతాలు ఉన్నాయి. ఈ 5000 మతాల్లో ఒక 5 మతాలు టాప్ ఫామ్ లో ఉన్న మిగతా మతాలన్నీ అంతరించిపోయి ఈ 5 మతాలు నాశనం చేసేసా. అవి ఏంటో చెప్తాను, జాగ్రత్తగా వినండి, చాలా బాగుంటుంది. ఇప్పుడు క్రైస్తవ మతం నాశనం చేసిన మతాల గురించి నాగరికతలు మళ్ళీ గుర్తుపెట్టుకోవాలి.
వినండి, నోట్ చేసుకోండి.
నాగరికతలు వేరు, మతాలు వేరు, మీరు బాగా గుర్తుపెట్టు. ఇప్పుడు
ఇక్కడ మీకు ఒక విషయం చెప్పాలండి. క్రైస్తవ మతం నాశనము చేసిన నాగరికతలు, మతాలు అని చెప్పేసి ఏదైతే స్టేట్మెంట్ ఇచ్చాడో, అంటే ఈ నా అన్వేష్ చెప్తున్న మాటలు ఏంటంటే వాస్తవాన్ని మీరు క్షుణ్ణంగా పరిశీలన చేయాలి. ఈ వీడియో కొంచెం ఎక్కువగా ఉండే అవకాశం ఉంది, నేను కుదించడానికి ప్రయత్నం చేస్తాను. ఓకే, చాలా జాగ్రత్తగా వినండి. దయచేసి ఎవరు కూడా స్కిప్ చేసుకుంటూ వీడియో చూడొద్దు. ఇది చరిత్రకు సంబంధించిన వీడియో కాబట్టి స్కిప్ చేస్తూ అసలు చూడమాకండి, మీకు అర్థం కాదు. తర్వాత వృధా కామెంట్లు చేయవలసి వస్తుందన్నమాట. ఓకే, వాస్తవం చెప్తున్నా వినండి. బోర్డు మీద ఏం రాయట్లేదు కానీ వాస్తవం చెప్తున్నాను. నా అన్వేష్ మాటల ప్రకారం ఏంటంటే ఈ యొక్క యూరప్ కంట్రీలో, ఇది ఇక్కడ యూరప్ కంట్రీ అనుకోండి, నేను ఈ వీడియో తర్వాత చేస్తాను, కానీ ఇంట్రడక్షన్ ఇస్తున్నాను దీంట్లో. ఇక్కడ యూరప్ ఉందనుకుందాం, ఇది యూరప్. అయితే ఈ యొక్క యూరప్ కంట్రీలో ఏదైతే దేశాలు ఉన్నాయో, ఈ యూరప్ కంట్రీలో ఉన్న కొంతమంది క్రైస్తవ మతాన్ని నమ్ముకున్న వాళ్ళు కొంతమంది ఇక్కడ ఉత్తర అమెరికా, దక్షిణ అమెరికా ఉన్నాయి కాబట్టి ఈ రెండు ఈ యొక్క ఖండాలను ఆక్రమించిన తర్వాత ఈ యొక్క మెక్సికో ప్రాంతంలోనూ అలాగే పెరు ప్రాంతంలోనూ నాగరికతలను నాశనము చేశారు అని చెప్తాడు. మనకంత టైం లేదు కాబట్టి చెప్తున్నాను అనమాట. సో దీన్ని కాదు ఇప్పుడు సబ్జెక్ట్ నేను మాట్లాడేది. ఈ యొక్క మెక్సికో నాగరికతను క్రైస్తవులు నాశనం చేశారు, అదేవిధంగా ఆ పెరులో క్రైస్తవ మతం వారి యొక్క నాగరికతను నాశనం చేశారని చెప్పి స్టేట్మెంట్లు ఇస్తాడు. ఆ వీడియో నేను ఇప్పుడు చేయడానికి నాకు సమయం సరిపోవడం లేదు కాబట్టి ఖచ్చితంగా ఆ వీడియో కావాలి అంటే పార్ట్ 3 కావాలని చెప్పి మంచి కామెంట్ చేయండి. రైట్, మరి ఇప్పుడు దేని గురించి నేను మాట్లాడుతున్నాను అంటే వీడియోలోకి వచ్చేసేయండి. ఇప్పుడు వినండి, ఈ టాపిక్ మనం మాట్లాడదాం,
కానీ ఓ సోదరా, ఓ సోదరా, జాగ్రత్తగా విను. ఏకైక మతం ప్రపంచంలో ఉన్నది భారతదేశ మతం. ఈ మతాన్ని నాశనం చేయడానికి క్రైస్తవులు వచ్చారు, 200 సంవత్సరాలు పరిపాలించారు, మతం మార్చలేకపోయారు. హిందువుడు హిందువుడుగానే ఉన్నారు. ఆ తర్వాత ముస్లిం ప్రజలు వచ్చారు, ఓ చంపేస్తాము, నరికేస్తాము, కోసేస్తాము, నాకేస్తాము అన్నారు, కానీ మతం మారలేదు. ఆ తర్వాత ఫ్రెంచ్ ప్రభుత్వాలు వచ్చాయి, ఏమీ చేయలేకపోయాయి. తర్వాత పోర్చుగీస్ ప్రభుత్వాలు వచ్చాయి, మిరియాల కోసం వజ్రాలు ఇస్తామని చెప్పి మత మార్పిడి చేయడానికి ట్రై చేశారు, ఏమీ పీకలేకపోయారు. ఆ తర్వాత డచ్ వాళ్ళు వచ్చారు, పోర్చుగీస్ వాళ్ళు, ఇంకా ఇంకా చెప్పుకుంటూ పోతే బంగ్లాదేశ్, ఓ మొత్తం దాయాదులు మహమ్మదీలు అందరూ వచ్చి నాశనం చేసుకుని దోచుకుని దాచుకుని వెళ్ళిపోయినా ఇంకా హైందవ మతం అలాగే ఉంది. ఇక్కడ నేనేమంటానంటే మతం అనేది మనిషి చేత సృష్టించబడింది. జాగ్రత్తగా వినండి. మతం అనేది మనకి అమ్మ లాంటిది.
జాగ్రత్తగా వినండి.
ఇప్పుడు మన అమ్మ ఏం పెట్టలేదని ఇంకో అమ్మ దగ్గరికి వెళ్ళిపోతామా?
మతం అమ్మ లాంటిదంట,
అంతే కదా. ఇది మనం సైన్స్, ఇదంతా ఇక్కడ ఉంది, ఇదంతా ఉంది, మీరు అర్థం చేసుకోవాలి.
అమ్మేమి పెట్టలేదని చెప్పేసి మతం మారిపోతామా, అమ్మను వదిలేస్తామా అంటున్నాడు.
ఏ మతం అయితే అవలేండి, మనిషిని మనిషిగా చూడడం అనేది ముఖ్యం. అసలు అసలైన
మళ్ళీ ఒకసారి ఆ డైలాగ్ విందామా?
మతం అనేది మనిషి చేత సృష్టించబడింది. జాగ్రత్తగా వినండి. మతం అనేది మనకి అమ్మ లాంటిది. ఇప్పుడు మన అమ్మ ఏం పెట్టలేదని ఇంకో అమ్మ దగ్గరికి వెళ్ళిపోతామా?
తప్పు కదా.
అంతే కదా. ఇది మనం సైన్స్, ఇదంతా ఇక్కడ ఉంది, ఇదంతా ఉంది, మీరు అర్థం చేసుకోవాలి.
సైన్స్, మతం అమ్మ లాంటిది, అమ్మ పట్టలేదని, అమ్మ ఏం పెట్టలేదని చెప్పేసి మతం మారిపోతామా, అమ్మను వదిలేస్తామా అన్నట్టు ఇది సైన్స్ అన్నాడు. అసలు దేన్ని దేనితో ముడి పెడుతున్నాడో కూడా మనవాడికి అర్థం కాని పరిస్థితి. మతాన్ని తల్లితో పోల్చాడు, మతాన్ని విడిచిపెట్టడాన్ని సైన్స్తో పోల్చాడు. ఓకే, రెండు విషయాలు. దేవుని పిల్లలారా, వాస్తవాలను పరిశీలన చేయండి. ఎవరు కూడా బ్లైండ్గా దేన్ని కూడా పాటించవలసిన అవసరం లేనే లేదు. ఓకే, సామాన్యులు కూడా అర్థమయ్యే విధంగా నేను చెప్పడానికి ప్రయత్నం చేస్తున్నాను. కాబట్టి దయచేసి ఈ వీడియోని షేర్ చేయండి. క్రైస్తవ సంఘాలకు, ఇతర మీ యొక్క హైందవ సహోదరులకు, సహోదరులకు, ప్రతి ఒక్కరికి కూడా ఇది షేర్ చేయండి. రైట్, ఈ ప్రపంచ యాత్రికుడు అన్న మాటలు ఏంటంటే, క్రైస్తవ మతాలు నాశనం చేసిన దేశాలు అన్నాడండి. అంటే యూరప్ దేశాలలో ఉన్నవారు కొంతమంది, వారు ఉత్తర అమెరికా, దక్షిణ అమెరికా ప్రాంతాలకు వారు వెళ్ళడం మాత్రమే కాకుండా అలాగే ఆసియా ప్రాంతాలకు కూడా వారు విస్తరించి క్రైస్తవ మతాన్ని స్థాపించేశారు అని మాట్లాడాడు అనమాట. కొంచెం ఎటకారంగా కూడా మాట్లాడాడని, కానీ ఎటకారం పక్కన పెడదాం. ప్రపంచమంతా క్రైస్తవ మతం వ్యాపించేశారు, అక్కడ నాగరికతలు నాశనం చేసేశారు అని మాట్లాడుతున్నాడు. ఓకే, రెండవది ఏంటంటే మతం అమ్మ లాంటిది, మతం అమ్మ లాంటిది అంట, అమ్మ ఏమి పెట్టకపోతే వదిలేస్తామా అని చెప్పేసి అన్నాడు అనమాట. మళ్ళీ ఇది సైన్స్ అంట, ఇది ఏ విధంగా సైన్స్ అవుతుందో నాకు అర్థం కాల. రైట్, సో ఈ రెండు విషయాల గురించి ఇప్పుడు మనము వాస్తవాలు కొన్ని విషయాలు మాట్లాడదాం. ఓకే, చంద్రగుప్తుడు, బిందుసారుడు, అశోకుడు. కొంతమంది బిందుసారుడు అంటారు, కొంతమంది బింబిసారుడు అని కూడా అంటారు. సో ఏ విధంగా అయినా సరే పర్లేదు, మనకి ఏదైతే స్టేట్మెంట్స్ ఉన్నాయో బుక్ లాంగ్వేజ్లో దాన్ని తీసుకున్నాను అనమాట. రైట్, ఇది మౌర్య సామ్రాజ్యం. భారతదేశంలో చరిత్రలో కనుక చూసినట్టయితే మనకితను మొదటి రాజుగా కనిపిస్తూ ఉంటాడు. ఇతనేమో వీరి యొక్క కొడుకు చంద్రగుప్తుడి యొక్క కొడుకు బిందుసారుడు, అదేవిధంగా మరి బిందుసారుడు యొక్క కొడుకు అశోకుడు. నేను కొన్ని విషయాలు చాలా స్పీడ్ స్పీడ్గా చెప్తాను, మీరు అర్థం చేసుకోవడానికి ప్రయత్నం చేయండి. ఓకే, అయితే ఈ చంద్రగుప్తుడు భారతదేశం అంతా కూడా ఆక్రమించి లేదంటే తన సామ్రాజ్యాన్ని విస్తరింపజేసుకొని పక్కన ఉన్న చంద్రగుప్తుడు భారతదేశం అంతా కూడా తన సామ్రాజ్యాన్ని విస్తరింపజేసుకుంటూ అదేవిధంగా ఆఫ్ఘనిస్తాన్ని, అదేవిధంగా ఇరాన్ని, నేపాల్ను, మరి చైనాలో కూడా కొన్ని ప్రాంతాలను మరి తన సామ్రాజ్యంగా మార్చుకున్నాడు. భారతదేశంలోనే ఉండిపోవచ్చు కదా చంద్రగుప్తుడు, కానీ ఎందుకని మరి ఇతర దేశాలలోకి వెళ్ళి వారిని ఆక్రమించుకొని అక్కడ తన పరిపాలన మొదలు పెట్టవలసి వచ్చింది అంటే, వాస్తవానికి తన పరిపాలన అంటే వీటన్నిటిని స్వాధీనపరుచుకోగలిగాడు. వీటన్నిటి చేత మరి పన్ను కట్టించుకోవడం లాంటివి జరిగిందనమాట. మరి ఆఫ్ఘనిస్తాన్ భారతదేశం కాదే, మరి ఇరాన్ భారతదేశం కాదే, ఇక్కడ నేపాల్, చైనా ఇవన్నీ దేశాలుగా కనిపిస్తున్నాయి కదా. అంటే తన సామ్రాజ్యాన్ని విస్తరించుకునే విషయంలో ప్రతి ఒక్కరూ కూడా వెళ్ళిపోతూనే ఉంటారు. At the same time Europe countries కూడా అదే పని చేశాయి. భారతదేశంలోకి వచ్చి విదేశీయులు పరిపాలన చేస్తే దోచుకోవడానికి వచ్చారు, దాచుకున్నారు, పోయారని చెప్పేసి రకరకాలుగా విమర్శిస్తూ ఉంటాం కదా. మరి అదేవిధంగా చంద్రగుప్తుడు ఇతర దేశాలలో కూడా వెళ్ళాడు కదా, చంద్రగుప్తుడు ఇతర దేశాల్లో కూడా మరి వెళ్ళాడు కదా, మరి అది కూడా తప్పే కదా. ఇంకొక విషయం కూడా మీకు చెప్తాను అనమాట. చంద్రగుప్తుడు యొక్క సామ్రాజ్యము మొత్తం విస్తరించడం మాత్రమే కాదండి, వాస్తవానికి భారతదేశంలో ఎన్నో రాజ్యాలను అతను ఆక్రమించుకుంటూ, లేదంటే ఇతర ప్రాంతాలలో ఉన్న మరి ఇప్పుడు మనం రాష్ట్రాలుగా పిలుస్తున్నాం కదా, అప్పుడు సామ్రాజ్యాలుగా ఉన్నాయి కాబట్టి పైనుంచి మొదలు పెట్టుకుని కింద వరకు అతను ఒక్కొక్క సామ్రాజ్యాన్ని ఒక్కొక్క దాన్ని ఆక్రమించుకుంటూ యుద్ధాలు చేసుకుంటూ అన్నిటినీ స్వాధీనపరుచుకున్నాడు. చంద్రగుప్తుడు హిందువు. ఒక హిందువు తోటి హిందువుల మీద యుద్ధాలు ఎలా చేస్తాడు? ఎందుకు చెయ్యాలి? ఎందుకు వాళ్ళని ఆక్రమించుకోవాలి? ఓకే రైట్, సరే మనకెందుకు, ఆక్రమించుకున్నాడా లేదా? అట్ the same time చంద్రగుప్తుడు చివరి సమయంలో, వాస్తవానికి ఇతను హిందువు, కానీ చివరి సమయంలో అతను ఏ మతంలోకి వెళ్ళాడు అనుకున్నారు?
జైన మతంలోకి వెళ్ళిపోయాడు. అతను సన్యాసం తీసుకున్నాడు. తన యొక్క సామ్రాజ్యాన్ని కుమారుడికి అప్పగిచ్చేశాడు. చంద్రగుప్తుడు ఒక హిందువుగా ఉన్నాడు, కానీ హిందూ మతాన్ని విడిచిపెట్టేసి జైన మతంలోకి మరి మారిపోయాడు. తల్లి లాంటి మతాన్ని చంద్రగుప్తుడు వదిలేశాడు. తల్లి లాంటి మతాన్ని అంటే మన నాన్వేష్ మాట ప్రకారం మతాన్ని తల్లితో పోల్చడం ఏంట్రా బాబు, ఏ బుర్ర తక్కువడు తప్ప బుర్రనోడు ఎవడు అలా పోల్చడం. కన్న తల్లి లాంటి మతాన్ని పాపం వదిలేసి జైన మతంలోకి వెళ్ళిపోయాడు. భారతదేశాన్ని ఏలిన చక్రవర్తి. అదేవిధంగా బిందుసారుడు కన్న తండ్రి పాటించే జైన మతాన్ని అనుసరించలేదు, హిందూ మతాన్నే అనుసరించాడు. బిందుసారుడు కన్న తండ్రి యొక్క మతాన్ని వదిలిపెట్టేశాడండి. మరి కన్న తండ్రి మతాన్ని తీసుకోవాలిగా, వాళ్ళకి పుట్టినోడేగా, ఆ మతాన్ని ఫాలో అవ్వాలిగా, కానీ ఫాలో అవ్వాలా, హిందూ మతాన్నే ఫాలో అవ్వాలి. ఇప్పుడు మాత్రం మెచ్చుకుంటారే, రైట్. మరి అశోకుడు ఒక హిందువుగా ఉన్నాడు. ఎందుకంటే మరి వాళ్ళ డాడీ బిందుసారుడు కదా, బిందుసారుడు మరి హిందూ మతాన్ని పాటించాడు కదా. కానీ కన్న తల్లి లాంటి హిందూ మతాన్ని అశోకుడు పాటించకుండా కళింగ యుద్ధం తరువాత అతను బౌద్ధ మతంలోకి వెళ్ళిపోయాడు. గమనించండి, ఇతను కన్నతల్లి లాంటి మతాన్ని వదిలేసి వెళ్ళిపోయాడు. ఇతను కూడా కన్నతల్లి లాంటి జైన మతాన్ని వదిలిపెట్టేసి, వాళ్ళ నాన్న మతాన్ని వదిలిపెట్టేసి హిందువుగానే మరి ఇతను జీవించాడు. మరి తల్లిదండ్రుల నుంచి వచ్చిన మతమే కన్నతల్లి మతం అవుతుందిగా. కానీ ఇతను కూడా మరి ఆ మతాన్ని పాటించలేదు. అలాగే అశోకుడు కూడా కన్నతల్లి లాంటి మరి హిందూ మతాన్ని పాటించకుండా మరి బౌద్ధ మతంలోకి వెళ్ళిపోయాడు. వీరు గొప్ప రాజులుగా చరిత్ర పుస్తకాలలో ఉన్నాయి. ఏమంటే సత్యాన్వేషి గారు, మీరు సత్యాన్ని అన్వేషించలేదు కానీ నా అన్వేషణ ఒకటే మీకు కరెక్ట్. ఏం అన్వేషిస్తున్నారు నాకేం అర్థం కాల. తిరగడం కాదండి, దేశదిమ్మర్లాగా ప్రపంచం మొత్తం తిరగడం కాదు, ఇది వాస్తవం, ఇది వాస్తవం. మరి వీళ్ళెందుకు మరి కన్నతల్లి లాంటి మతాన్ని వదిలేశారు? అండ్ మరి ఇంకొక విషయం, అదేవిధంగా భారత రాజ్యాంగ మరి నిర్మాతగా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు, మరి మీ అందరికీ తెలిసిందే. అంబేద్కర్ గారు ప్రతి ఒక్క భారతీయుడికి కూడా మతం మారే స్వేచ్ఛను కల్పిస్తూ మరి పౌర హక్కుల్లో మత స్వేచ్ఛ హక్కు కూడా ఒకటి ఉంది. స్కూల్లో చదువుకోలేదన్నా, మరి స్కూల్లో చదువుకోవాలి కదా నాన్ వెజ్ బ్రదరు, స్కూల్లో ఉంది కదా మత స్వాతంత్రపు హక్కు అని. ఆ మత స్వాతంత్రపు హక్కు అంటే అర్థం ఏంటి అంటే నీకు నచ్చిన మతాన్ని నువ్వు స్వీకరించవచ్చు అని అర్థం. కన్న తల్లి లాంటి మతాన్ని ఎవడ చెప్పాడు నీకు కన్న తల్లి అని చెప్పి? మతాన్ని కన్న తల్లితో ఎవడరా పోల్చేది? బుర్ర తక్కువడు కాకపోతే.
మతం మతమే, మనుష్యులు సృష్టించుకున్నదే నువ్వే చెబుతావు, మతం అవసరం అని నువ్వే చెప్తావు. అతి తెలివితేటలు ఉపయోగించమాక, అదే నీ తెలివి తక్కువతనం అని ప్రజలకు అర్థమవుతుంది. అంబేద్కర్ గారు అంత పెద్ద రాజ్యాంగంలో ప్రతి భారతీయుడికి, ఎన్ని కోట్ల మంది భారతీయులు పుడుతూ ఉంటారో వాళ్ళందరికీ హక్కు ఉంటుంది, మతం మారే హక్కు. వాడు ఏ మతంలో పుడితే అదే మతంలో ఉండాల్సిన అవసరం లేదు. వాడు ఒక అమ్మకి ఒక అబ్బకి పుడతాడు అంతే, మతానికి పుట్టడు వాడు. అంబేద్కర్ గారు ఇచ్చిన హక్కు ప్రకారం అంబేద్కర్ గారు హిందూ మతంలో పుట్టి, హిందూ మతం మరి కన్నతల్లి లాంటి మతంగా నీ లెక్క ప్రకారం ఈ కన్నతల్లి లాంటి మతం అనుకుంటే కుదరదుగా. ఆయన ఆ యొక్క హిందూ మతాన్ని విడిచిపెట్టేసి బౌద్ధ మతంలోకి వెళ్ళిపోయాడు. అంటే నీ లెక్క చూస్తే ఇతను కూడా ఈయన కూడా తప్పు చేసినట్ట? ప్రజలారా, మీరు గమనించాలి. ఈ దేశాన్ని ఏలిన రాజులు సైతం వారు పుట్టిన మతాన్ని వాళ్ళు అనుసరించలేదు. ఈ రాజ్యాంగ నిర్మాత, భారతదేశ రాజ్యాంగ నిర్మాత కూడా ఆయన పుట్టిన మతాన్ని మరి అనుసరించలేదు. సో ఈయన కూడా బౌద్ధ మతంలోకి వెళ్ళిపోయాడు, అశోకుడు కూడా బౌద్ధ మతంలోకి వెళ్ళిపోయాడు, అదేవిధంగా చంద్రగుప్తుడు కూడా బౌద్ధ మతంలో ఏదంటే జైన మతంలోకి వెళ్ళిపోయాడు. ఈ యొక్క బిందుసారుడు మాత్రము బ్రాహ్మణవాదుల చేతుల్లో ఉండి ఆ రాజ్యాన్ని ఆ విధంగా పరిపాలన చేసుకున్నాడు. ఇక్కడ మరొక విషయాన్ని గమనించండి. మరి మౌర్య సామ్రాజ్యం మరి నిదానంగా పతనమవుతున్న సమయంలో మరి అదే యొక్క మౌర్య సామ్రాజ్యంలో ఉన్న అనేక మంది బౌద్ధ సన్యాసులను చంపి మరి యొక్క ఈ శృంగ సామ్రాజ్యము కూడా మరి వీళ్ళు ఆక్రమించారు. వీళ్ళు కూడా మరి బ్రాహ్మణులు అంటే హిందువులే. ఓకే, ఈ శృంగ సామ్రాజ్యము అనేక మంది బౌద్ధ సన్యాసులను సైతము చంపి మరి యొక్క మౌర్య సామ్రాజ్యంలో కొంత భాగం ఇది ఆక్రమించడం జరిగింది. వీరి యొక్క మరి ఈ యొక్క వీరి అనుమతితోనే మరి కణ్వ సామ్రాజ్యము కూడా వీరు కూడా ఒక నలుగురు రాజులు మరి ఒక మూలన ఉండి వీరు కూడా పరిపాలన చేశారు. అదేవిధంగా మరి యొక్క మౌర్య సామ్రాజ్యాన్ని మరి శాతవాహనులు కూడా మరి దాడులు చేసి దండయాత్రలు చేసి ఆక్రమించారు. మరి వీరు కూడా బ్రాహ్మణులు అంటే హిందువులే. మరి తర్వాత ఇక్ష్వాకులు, వీరు శైవ మతం అంటే మరి హిందూ మతం అని అన్నిటినీ కలిపేసుకున్నారు కదా. జైన మతాన్ని కలుపుకుంటారు, లేదంటే శైవ మతాన్ని కలుపుకుంటారు, విగ్రహాలను పూజించే ప్రతి దాన్ని కూడా హిందూ మతాన్ని కలిపేసుకుంటూ ఉంటారు. కానీ వాస్తవానికి హిందూ మతం అనేది లేనే లేదు అనే విషయం మనకి అర్థమైంది ఇంతకుముందు. సో ఒకవేళ హిందూ మతం అనుకుందాం, మరి వీళ్ళంతా హిందువులే కదా. బౌద్ధులను భయంకరంగా చంపేసి ఆక్రమించారు వీళ్ళు. మరి వీళ్ళందరూ కూడా ఒకరిని ఒకరు చంపుకొని ఒకరిని ఒకరు ఆక్రమించుకొని తోటి భారతీయుల్ని మరి తోటి సామ్రాజ్యాల మీద దాడులు చేసి ఆక్రమించుకున్నారు. ఇది తప్పు కాదా? యూరప్ కంట్రీస్లో ఉన్నవారు వారి యొక్క సామ్రాజ్యాల విషయంలో వలస వెళ్ళి వేరే ప్రాంతాలకు మరి యుద్ధాలకు వెళ్ళినప్పుడు దాన్ని క్రైస్తవ మతం నాశనం చేసిన దేశాలు అనడం ఇది న్యాయమంటారా? మరి హిందూ మతాన్ని ఉద్ధరించాలి కానీ హిందూ మతం హిందూ మతాన్ని ఎందుకు అణిచివేసింది?
హిందువులకే పుట్టాడు బుద్ధుడు అని చెప్పినప్పుడు అదే బుద్ధులు కొన్ని వేల మందిని ఎందుకు చంపేశారు? మరి యొక్క శృంగులు వీరంతా కూడా బ్రాహ్మణులేగా, వీళ్ళంతా కూడా హైందవులే కదా. కాబట్టి అర్థం చేసుకోండి. ఇది మాత్రమే కాదు, మరి అసలు ఇంతకు ముందు మరి నా అన్వేషణ చెప్పిన ప్రకారము మరి ఆ యొక్క మెక్సికో ప్రాంతము, అదేవిధంగా పెరూలో ఉన్న నాగరికతల యొక్క నాశనము, వాటి గురించి అసలు ఎవరెక్కడికి వెళ్ళారు, ఏం జరిగింది అనే విషయాలన్నింటినీ కూడా మరి పార్ట్ 3లో చేద్దాం అనుకుంటున్నాను. చాలా అద్భుతమైన విషయాలు అందులో ఉంటాయండి, బిత్తరపోయే విషయాలు కూడా ఉంటాయి. కాబట్టి మీరు ఖచ్చితంగా ఈ వీడియోని క్లియర్గా చూసి, దీని ముందు వీడియోని కూడా క్లియర్గా చూసి మరి నెక్స్ట్ వీడియో కోసం మీరు మీ మంచి అభిప్రాయం తెలియజేయాలని కోరుకుంటున్నాను. అందరికీ వందనాలండి. Thank you.